మామూలుగా లేదు. నేను చెప్పింది చెప్పినట్టు జరిగింది అక్కడ.
హ్మ్.
నిన్న ఎపిసోడ్లో నేను చెప్పా అబ్బాయికి గట్టి వేటు పడద్దని, అది డైరెక్ట్గా బిగ్ బాస్తోనే పడద్దని చెప్పా, అలాగే పడింది.
హ్మ్. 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 హ్మ్.
అబ్బాయి నేను చెప్తానే ఉన్నా, నువ్వు చాలా ఓవర్గా మాట్లాడేసావు.
హ్మ్.
ఏయ్ మమ్మల్ని తినమంటావా, నీ గేములు పెట్టి సావమంటావా, ఏంటి అసలు బిగ్ బాస్ నీకు బ్రెయిన్ ఉందా, బుర్ర ఉందా, బొచ్చు ఉందా అన్నావు. నీకు ఇవాళ చీఫ్ కింద అర్హత లేకుండా చేశాడు.
అవును.
బిగ్ బాస్తో పెట్టుకుంటే ఎవడైనా సరే అలాగే అయిపోద్ది, అర్థమైందా? మనం వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మనం వాళ్ళ మీద పెత్తనం చేయకూడదు. ఎవడైనా సరే మనం ఇప్పుడు ఒక పర్పస్ మీద వెళ్ళాం. బిగ్ బాస్ అనేది ఒక పెద్ద game show, world wide popular ఉన్న షోకి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించాలి?
హ్మ్. ఆ!
జనాలు చూస్తున్నారు, కోట్ల మంది చూస్తున్నారు.
ఆ!
కోట్ల మంది చూసినప్పుడు నువ్వు చాలా పొలైట్గా బిహేవ్ చేయాలి.
ఆ!
నీకు ఇష్టం లేదనుకో సెల్ఫ్ నామినేట్ అయిపో. ఆల్రెడీ సెల్ఫ్ నామినేట్ అయ్యావు, సెల్ఫ్ ఎలిమినేట్ అయిపో.
హ్మ్. <chuckles>
తీసాడు కదా డోరు, మరి వెళ్ళిపోయావా?
హ్మ్.
అంత భయం ఉన్నవాడు నువ్వు పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా మాట్లాడాలి.
హ్మ్.
నేను చెప్తానే ఉన్నా, నీకు గేమ్ తక్కువే, నీకు చీఫ్గా క్వాలిటీ తక్కువే. నీకు ఫస్ట్ నుంచి చెప్తున్నా, నీకు ఫస్ట్ నుంచి నువ్వు నీకు నువ్వు మాస్క్ వేసుకుని ఆడావు, అప్పుడు నిన్ను వదిలేసా. పోన్లే మొన్న నెల సెల్ఫ్ నామినేట్ అయ్యావు కదా అని చాలా అప్రిషియేట్ చేశాను నిన్ను. అప్రిషియేట్ చేస్తే ఎంతలో నువ్వేం చేసావు, బిగ్ బాస్ని తిట్టే స్టేజ్కి వెళ్ళావు.
<giggles>
ఏ చీఫ్ అయ్యావు కదా, కళ్ళు నెత్తుకొచ్చినాయా, గర్వం మీదకొచ్చిందా?
పనికి మ ఇదేం పనికిమాలిన గేమ్స్ అంటున్నాడా?
ఆహా, ఇదేం పనికి మాలిన గేమ్స్, ఏం సావమంటావు నన్ను? అసలు బిగ్ బాస్ బుర్రలేదంట. నీకుందా బుర్ర, నీకుందా బుర్ర?
ఆ!
సరే ఇవాళ తెలుస్తుంది కదా, నాగార్జున గారు వస్తారు కదా, ఈరోజు నీకు బుర్ర ఉందో ఆయనకు బుర్ర ఉందో లేకపోతే హౌస్ మేట్స్కి బుర్ర ఉందో నీకు క్లియర్గా ఎవరికి బుర్ర లేదో ఎవరికి బుర్ర ఉందో చక్కగా చెప్తాడు. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నీ మీద అయితే నాకు చిన్న హోప్ కూడా లేదు. ఎందుకంటే ఈ వారం నువ్వు ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతావేమో నాకు అనిపిస్తుంది.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్ ఎలిమినేషన్స్ జరుగుతున్నాయి. ట్విస్ట్లు అంటే ఈయనేమో, నేను నేను ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా బజ్ పెరిగింది. బయటికి వెళ్ళిపోతా వాళ్ళు అన్న వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నారు.
హ్మ్.
కానీ అన్ఎక్స్పెక్టెడ్, నిన్న అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు.
<chuckles>
నీ ప్రవర్తన వల్ల ఈ వారంలో నువ్వు బయటికి వెళ్ళే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.